ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా తల్లి లతవ్వ జాడే చెప్పమ్మా. ఆకాశ దీపానివో ఓ నా తల్లి, మాల దేవాలవో తల్లి లతవ్వ. మాసికం రోజున మరి దుబ్బ లతవ్వ గారి పేరు మీద మరి కథ చెప్పించే దాతలు ఒక్కసారి మరి ఎవరెవరయ్యా అని అంటే మరి ఆత్మగల్ల భర్త మరి దుబ్బ రాజేంద్ర ప్రసాదు, మరి బిడ్డ దుబ్బ కృష్ణశ్రీ, మరి కొడుకు గల్ల దుబ్బ గౌతము, మరి కుటుంబ సభ్యులు, మరి కథ చెప్పించే దాతలు మరి మామగల్ల దుబ్బ గట్టయ్య, అత్తమ్మ దుబ్బ సరస్వతి, మరి మరది దుబ్బ శుభచంద్ర సుభాష్ చంద్ర, మరి చెల్లగల్ల శారదవ్వ, మరి కొడుకు మణిచంద్ర, మరి కొడుకు ధనుషు, మరి మరిది దుబ్బ నాగార్జున, మరి చెల్లె జమున, మరి కొడుకు విష్ణు, మరి కొడుకు గల్ల యశస్సు, మరి మామ దుబ్బ రామచంద్రు, మరి అత్తమ్మ కమలవ్వ, మరి మరిది దుబ్బ శ్రావణు, చెల్లె పావని, మరి కొడుకు శ్రేయాంశు, మరి కొడుకు ధ్రువ కార్తికేయ, మరి మరిది వెంకటేశు, మరి మరిది శ్రీకరు, మరి చెల్లె హేమలత, మరి ఆడబిడ్డ భర్త మరి వడ్డపల్లి కుమారస్వామి, మరి విశ్వజ్యోతి, మరి కోడలు కావేరి, మరి అల్లుడు వెంకట ఆదిత్య, మరి పిన్ని రొడ్డ దేవమ్మ, మరి తమ్ముడు అనిలు, మరి ఆడబిడ్డ రొడ్డ శైలజ, అల్లుడు రొడ్డ సాత్వికు, మరి అల్లుడు రొడ్డ హార్దికు, మరి అత్తమ్మ పాల సరోజన, మరి మరిది పాల శ్రీకాంతు, మరి చెల్లె సుమవ్వ, మరి బిడ్డ పాల మిథుల, మరి కొడుకు పాల యువెను, మరి మరిది పాల సందీపు, మరి చెల్లె అనూష, మరి కొడుకు పాల హర్షితు, మరి కొడుకు పాల సుశాంతు, మరి మామ దుబ్బ రవి, అత్తమ్మ లక్ష్మి, మరిది గణేష్. వీళ్ళందరూ ఏకాస్తులాయి మరి ఆ తల్లి దుబ్బ లతమ్మ గారి పేరు మీద ఇంతమంది బలగము కలిసి ఎక్కడున్నదో మా లతవ్వ తన ఆత్మశాంతి కావాలి, యాటికి తన బాకీ తన రుణము తీరుతున్నదా అని ఆత్మీయులందరూ కలిసి ఈ రామనామ స్మరణ జరిపిస్తున్నారయ్యా. ఓ పెద్దలారా, నువ్వెక్కడా వెళ్ళిపోతివే అమ్మా, మా తల్లి లతవ్వ, నీ బిడ్డ కృష్ణశ్రీని, నీ కొడుకు గౌతమును. ఓ బావ గట్టయ్యా, నా అత్త సరస్వతవ్వ నేను వెళ్ళిపోతన్నా. నేనున్న నాటోల నా పిల్లలు ఉంటాండ్రు, నా పిల్లలు బయలము అత్తమ్మా. ఓ అత్త సరస్వతమ్మా, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి లతవ్వా జాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి లతవ్వా జాడే చెప్పమ్మా. గల్లగల్ల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గల్లగల్ల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, నా భార్య లతవ్వా జాడే చెప్పమ్మా. అమ్మా లతవ్వా ఎక్కడెళ్ళిపోతివే? సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా కోడలు లతవ్వా జాడే చెప్పమ్మా. ఓ కన్నా అత్తమ్మ, అత్తమ్మ సరస్వతి, ఓ మామ గట్టయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నా. నేనున్న నాటి ఓలే నా పిల్లలు పైలామో నీ చేతులోన పెట్టి నేను వెళ్ళిపోతా ఉన్నా. పోతున్న మరుదులారా, పోతన్నా తెల్లన్ను, నేను వెళ్ళిపోతా ఉన్నా, పిల్లలు పైలావో. అమ్మా అత్తమ్మ సరస్వతి, ఓ బావ గట్టయ్యా, నేను వెళ్ళిపోతాన్నా. నా బిడ్డ కృష్ణశ్రీ అవ్వ, నా కొడుకు గౌతమ్ మీ దగ్గరికి నానమ్మా, మా అవ్వల తవ్వేటి వేసి ఎక్కడికి నిన్నొక్క మాట పిల్లి కూరలో నీ చుట్టూ తిరిగి నా పిల్లలు అడిగితే ఏ ఊరికి వేందాని చెప్పుతావు, ఏ పల్లెకు వేందాని చెప్పుతావు? నేను బలగాన్ని వాసి, నేను అక్క ఎల్లల్ల వాసి, అన్నదమ్ముల వాసి, ఇంతమంది బలగములకెళ్ళి దేవుడు నన్ను దూరం చేసిండు. దేవునికి నాశమైతదా? పోతన్నాడ బిడ్డలు, నేను వెళ్ళిపోతా ఉన్నా, పోతున్నా అన్నలారా, నా బాకి తీరినాదా? పోతన్నా చెల్లన్ను, పోతన్న మరుదులారా, పోతన్న కొడుకులారా, పోతన్న బిడ్డలారా. ఓ అత్త సరస్వతమ్మ, నా పిల్లల పైన నా బిడ్డకు పెళ్లి అయ్యరారు, తల మీద చందలేసే బాకి లేదు, కాళ్ళు కడిగి కన్యాదానం వేసే బాకి లేపాయ. ఓ బిడ్డ కృష్ణశ్రీ అవ్వ, రేపు పొద్దుగాల నువ్వు తోబట్టి పోతాంటే బిడ్డ మీ ఇంటి కాడ ఏ పండుగ జరిగిందా అని తెలిసిన వాళ్ళు కొందరు తిరుమలలో ఎంతో మంది అడిగితే, అవ్వలార మా తల్లి లతవ్వ ఏడాది పండుగ చేసుకున్నాం, మా అవ్వకు గొప్ప పండుగ చేసినాం, మా అవ్వ పేరు మీద మా బలగమందరు కలిసి కథ చెప్పించిండ్రవ్వ. మేమందరం రాత్రి కథ కాడ కూర్చొని మా అవ్వను చూసుకుంటున్నవారి ఏడు వాడలెల్ల ఏడ్చుకుంటా పోతావ నా బిడ్డ. ఆకాశ దీప నీవు ఓ నా తల్లి, అందాల దేవతవో తల్లి లతవ్వా. అమ్మ పొడిసేటి పొద్దు అమ్మా ఓ నా తల్లి, వెలిగేటి వెన్నెలవే తల్లి లతవ్వా. మరి కైలాసములో ఉన్న మరి ఆ తల్లి దుబ్బలతవ్వ పరమాత్ముని సన్నిధానాన అఖండ జ్యోతాయి వెలిగి మనున్న వాళ్లకు మరి ముట్టింది ముఖ్యము కావాలి, పట్టింది బంగారమాయి. శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మల్లు దీవెన మహాదీవెన కలిగి, ముగ్గుల దీవెన వర్ధిల్లి, భక్తుల దీవెన భాగ్యాల కోరి, కళాకారుల దీవెన కలకాలం ఉండాలనయ్యా ఓ పెద్దలారో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.